పెద్దపల్లి కాంగ్రెస్ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ పేరును ఖరారు చేయడాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ధర్మారం అంబేద్కర్ చౌరస్తాలో బాణసంచ పేలి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, కాకా వెంకటస్వామి, అభిమాని సూర్యనారాయణ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గడ్డం వంశీ పేరును ప్రకటించడం హర్షణీయమన్నారు. వంశీ పేరును ఖరారు చేసిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞత తెలిపారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు కృషి చేస్తామని తెలిపారు.
పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ టికెట్ని గడ్డం వంశీ గారికి కేటాయించినందుకు మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాక రాజకీయ వారసునిగా ఆరంగేట్రం చేస్తున్న మా యువ నాయకుడు గడ్డం వంశీ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని, ధర్మారం మండలంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన మెజార్టీ కన్నా రెండింతలు ఇచ్చి మా మా మండల శాఖ తరఫున వారికి కానుకగా కేటాయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.